హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. పొద్దున్నే ఎర్లీ మార్నింగ్ ఈ వీడియో అయితే షూట్ చేశానండి. అందరూ లేచారు, టీ తాగారు, లంచ్ టైం కూడా అయిపోవచ్చు ఈ వీడియో పెట్టేసరికి. అందరూ ఎలా ఉన్నారు? చలికాలం అయితే అయిపోయింది కదా, ఎండాకాలం అయితే స్టార్ట్ అయిపోయింది. మీ దగ్గర ఇంకా చలి పెడుతుందా పెట్టట్లేదో కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. మార్నింగ్ టైంలో అయితే కొద్దిగా చలి అయితే ఉంటుందండి. 5:30 కానించి 6 వరకు అయితే కొద్దిగా చలిగా ఉంటుంది. ఆ తర్వాత నార్మల్గానే ఉంటుందండి. పని మొత్తం అయితే కంప్లీట్ అయిపోయింది. బయట మొత్తం బారు కొట్టేశాను, నీళ్లు చల్లాను, ముగ్గు కూడా పెట్టేసుకున్నానండి. ఇంట్లోకి వచ్చి అయితే ఫ్రెష్ అప్ అయ్యి దీపారాధన కూడా చేశానండి. ఇప్పుడైతే బాబు కోసం అయితే బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తున్నాను. దోశ పిండి అయితే ఉందండి. దీనికి ముందు ఒక వ్లాగ్ అయితే పెడతాను. ఫస్ట్ ఈ వ్లాగ్ వస్తుంది అనుకుంటున్నాను నేను. దీనికి ముందు ఒక వ్లాగ్ అయితే ఉందండి, అదైతే పెడతాను. దోశ పిండి అయితే ఎక్కువగా రుబ్బి పెట్టుకున్నాను, స్టోర్ చేసి పెట్టానండి. ఈ మధ్య ఎక్కువ బాబు అయితే అన్నం తినట్లేదు, బాగా జలుబు చేయడం వల్ల టిఫినే ఎక్కువగా తింటున్నాడు. దోశలు అయితే ప్రిపేర్ చేశానండి. ఈరోజు ఏంటి శారీ కట్టుకున్నాను అనుకుంటున్నారా? అవునండి, మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. మా ఆడపడుచు వాళ్ళ బాబుదైతే పెళ్ళైతే కుదిరిందండి. ఈరోజు అయితే పసుపు అయితే కొట్టడానికి అయితే వెళ్తున్నాము. ఇంట్లో అయితే పని మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. నేనైతే ఇప్పుడు మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాను.
ఇప్పుడు అందరూ వస్తారు చూడు. నువ్వు కూడా మధ్యలోకి రా.
అగో ఉన్నారు కదా ఇద్దరు, కొడతారు చేసేది.
వాళ్ళిద్దరు ఉన్నాడు. గదాలు కట్టిరా?
నేను ఇస్తా అయితే ఒక్కసారి తిప్పుకుంటుంది. తీసినా తీయలే అక్క. గట్టిగా పట్టొద్దు, అట్లా ఆన్ చేసి వదిలేస్తే ఏం కాదు. నేను పట్టడం రానే.
దా.
కొంచెం పట్టింది అందులో పట్టి.
ఈ అల్ల అల్ల చేయాల మళ్ళా.
ఒక ఇద్దరు కూర్చుంటే 11 మంది అవుతారు.
ఎంతమంది
తర్వాత ఎంతమంది
వస్తుంది అందరిది.
వచ్చిన వాళ్ళందరూ కొట్టుకోవాలి.
బావి సన్నయ్య చెప్తున్నారు కొట్లో కూడా.
మేము రాలే, వీడియో తీయలే, రాలే.
తీయమని చెప్పాలి మొత్తం కార్యక్రమం నీకు. కొమ్ములు బాగున్నాయి కదా సన్నగా. బాల్ సైడ్ ఎక్కువ తెచ్చింది.
పోయేటప్పుడు అందరి పేరు చెప్పు. అసలు ఇప్పుడు ఆమె ఖచ్చితంగా అందరు మనుషులు.
చేయి పెట్టరు అందరు, ఇటే చూడరు అందరు, ఇటు చూడ్రి.
అది కూడా చెప్పాలి.
గేట్ కాడికి పోలే అందరం.
అమ్మాయి కంకణాలు కట్టిరా?
నేను ఇస్తా అయితే. ఒక్కసారి తిప్పుకుంటుంది. తీస్తున్నా తీయలే అక్క. గట్టిగా పట్టొద్దు, అట్లా ఆన్ చేసి వదిలేస్తే ఏం కాదు.
నేను పట్టడం రానే.
కొంచెం పట్టింది అందులో పట్టి.
ఊకనే నలుగుతాయిలే వాళ్ళు
ఇద్దరు కొడతారులే చేసేది.
వాళ్ళిద్దరు
మొత్తం కూడా పోదాం.
ఆడ పిల్లతో పని కాక
కొడుకు
ఐదు నీకే.
ఇటు నిలబడు, ఇటు నిలబడు, వాళ్ళమ్మ నిలబడు. ఇప్పుడు అందరూ వచ్చారు చూడు. నువ్వు కూడా మధ్యలో రా. ఫోటోలో చాలా మాటలు పడాలి.
వాళ్ళని దియ్యి, కొట్టే వాళ్ళని కూడా.
ఇది కూడా పెట్టొచ్చు.
కాదు.
ఎత్తనా?